Welcome to Tejas Academy Hanumakonda. మీరు గనుక మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
భారత రాజ్యాంగం యొక్క లక్షణం ఏమిటి? ఏ ఏకకేంద్ర లక్షణం, బి సమాఖ్య లక్షణం, సి నిజకేంద్ర లక్షణం, డి ఏకకేంద్ర లక్షణం మరియు సమాఖ్య లక్షణం. కరెక్ట్ ఆన్సర్ is D ఏకకేంద్ర లక్షణం మరియు సమాఖ్య లక్షణం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ సభ మొదటి అధ్యక్షులు ఎవరు? A doctor BR Ambedkar, B Babu Rajendra Prasad, C Vithalbhai Patel, D Jawahar Lal Nehru. Correct answer is B Babu Rajendra Prasad. Next question, భారత రాజ్యాంగ మసాయిదా కమిటీ చైర్మన్ ఎవరు? A doctor BR Ambedkar, B Sardar Vallabhbhai Patel, C Jawahar Lal Nehru, D Babu Rajendra Prasad. Correct answer is A doctor BR Ambedkar. Next question, సమాఖ్య అనే పదాన్ని ఆంగ్లంలో ఏమంటారు? A unity, B federation, C mutation, D ఏది కాదు. Correct answer is B federation. Next question, federation అను పదం ఏ భాష నుండి ఉద్భవించింది? ఏ లాటిన్ భాష, బి గ్రీకు భాష, సి ప్రాకృతికం, డి ఏది కాదు. Correct answer is A Latin భాష. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రాలకు అధికారాలు దేని ద్వారా లభిస్తాయి? ఏ కేంద్రం ద్వారా, బి రాజ్యాంగం ద్వారా, సి ప్రాంతం ద్వారా, డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ is B రాజ్యాంగం ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికాలోని రాష్ట్రాలన్నీ ఎప్పుడు అమెరికా సంయుక్త రాష్ట్రాలు అనే సమాఖ్య రాజ్యాంగంగా ఏర్పడ్డాయి? ఏ 1787, బి 1840, సి 1845, డి 1788.
Correct answer is A 1787. Next question, భారత సమాఖ్య వ్యవస్థకు పితామహుడు ఎవరు? A doctor BR Ambedkar, B Lord Mayo, C Ivor Jennings, D DN Banerjee. Correct answer is B Lord Mayo. Next question, భారత ప్రభుత్వ చట్టం భారతదేశానికి ఎప్పుడు నిజమైన సమాఖ్య లక్షణాన్ని ఇచ్చింది? ఏ 1919, బి 1920, సి 1940, D 1848. Correct answer is A 1919. Next question, రాష్ట్ర హక్కుల్ని జాతీయ సమైక్యతను సమన్వయపరిచే రాజకీయ సాధనమే సమాఖ్య అని పేర్కొన్నది ఎవరు? A DN Banerjee, B Granville Austin, C doctor BR Ambedkar, D AV Dicey. Correct answer D AV Dicey.